రష్యా తర్వాత నమ్మకమైన మిత్రదేశం ఫ్రాన్స్. ప్రస్తుతం ఆ దేశ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మాక్రాన్ భారత ప్రధాని నరేంద్ర మోదీకి మంచి స్నేహితుడు. తాజాగా మాక్రాన్ భారత్ కు తీపి కబురు అందించారు. మోదీజీ ఇక నుంచి రాఫెల్ విడిభాగాలను మీరే తయారు చేయండని ఫ్రాన్స్ అధ్యక్షుడు ఆఫర్ ఇచ్చాడు. ఇప్పటి వరకు ఫ్రాన్స్ ఇలాంటి ఆఫర్ను ఏ దేశానికి ఇవ్వలేదు. ఇప్పటికే హెలికాప్టర్ల తయారీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన మాక్రాన్ ఇప్పుడు ఏకంగా యుద్ధ విమానాల కీలకమైన విడిభాగాల తయారీకి ఓకే చెప్పాడు. నరేంద్ర మోడీ స్నేహానికి మాక్రాన్ ఇస్తున్న విలువను చూసి పశ్చిమ దేశాలు ఆశ్చర్యపోతున్నాయి. ఎందుకంటే అమెరికన్ కంపెనీలు ఒప్పందాలను కుదుర్చుకొని కాలయాపన చేస్తున్నాయి. భారత్లో ప్లాంట్లను ఏర్పాటులో, టెక్నాలజీ షేర్ చేయడంలో పట్టనట్టు వ్యవహరిస్తున్నాయి. ఇప్పుడు ఆ కంపెనీలు చేయని పనిని ఫ్రాన్స్ చేసి చూపుతోంది. భారత్తో బంధానికి విలువ ఇస్తుంది.
ఇండియాకు ఫ్రాన్స్ బిగ్ బూస్ట్ ఇచ్చిందా? భారత్లోనే రఫేల్ తయారీ చేయనున్నారా? ఫ్రెంచ్ సంస్థతో టాటాకు డీల్ కుదిరిందా? ఇండియన్ డిఫెన్స్ సెక్టార్కు భారీ బూస్ట్ లభించింది. త్వరలో రఫేల్ ఫైటర్ జెట్లు ఇండియాలోనే తయారు కానున్నాయి. అయితే మొత్తం పూర్తిగా యుద్ధ విమానం మాత్రం భారత్లో తయారు చేయబోవడం లేదు. కానీ రఫేల్ ఫైటర్కు కావలసిన కీలకమైన భాగాలను మాత్రం మన దేశంలోనే తయారు చేయనున్నారు. డసాల్ట్, టాటా సంస్థలు తాజాగా ఓ ఒప్పందంపై సంతకాలు చేశాయి. డసాల్ట్ అనేది ఫ్రెంచ్ రక్షణ సంస్థ. ఈ కంపెనీనే రఫేల్ యుద్ధ విమానాలను తయారు చేస్తుంది. ఇక టాటా గురించి అందరికీ తెలిసిందే. ఇది భారతీయ బహుళజాతి కంపెనీ. ఈ సంస్థకు aerospace and defence company Tata advanced system అనే విభాగం కూడా ఉంది. ఈ కంపెనీ ఇప్పుడు హైదరాబాద్లో ప్లాంట్ను ఏర్పాటు చేస్తోంది. ఈ ప్లాంట్లో రఫేల్ యుద్ధ విమానానికి సంబంధించిన ఇంపార్టెంట్ పార్టును తయారు చేయనున్నారు. సింపుల్గా చెప్పాలంటే యుద్ధ విమానం మెయిన్ బాడీ సెక్షన్, దీన్ని ఇంగ్లీష్లో ఫ్యూజ్లేజ్ అంటారు. అంతేకాకుండా ఈ మెయిన్ బాడీలోని కాక్పిట్ను కూడా భారత్లోనే అభివృద్ధి చేయనున్నారు. హైదరాబాద్ ప్లాంట్లో రఫేల్ యుద్ధ విమానాల విడిభాగాలు 2028 నుంచి టాటా ఉత్పత్తి చేయనుంది. ఈ తయారీ యూనిట్ పూర్తి సామర్థ్యం సంతరించుకున్న తర్వాత మాత్రం నెలకు 2 ఫ్యూజలైజెస్ను టాటా ఉత్పత్తి చేయనుంది. ఇది భారత్కు భారీ డీల్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పటివరకు రాఫెల్ యుద్ధ విమానాల విడిభాగాలను కేవలం ఫ్రాన్స్లోనే డసాల్ట్ తయారు చేసేది. ఇప్పుడు ఈ ఫైటర్ జెట్ విడిభాగాలను తయారు చేసే తొలి ఫారిన్ కంట్రీ భారతే కావడం విశేషం. ఈ డీల్ విశ్వాసానికి, సామర్థ్యానికి సంకేతం. నిజానికి ఫ్రాన్స్తో ఇలాంటి డీల్ మరొకటి కుదిరింది. భారతీయ కంపెనీ టాటా, ఫ్రెంచ్ విమాన తయారీ సంస్థ ఎయిర్ బేస్ మధ్య భాగస్వామ్యం కుదిరింది. ఈ రెండు కంపెనీలు కలిసి భారత్లో H-125 హెలికాప్టర్లను తయారు చేసేందుకు అంగీకరించాయి. ఈ ప్లాంటును కర్ణాటకలో టాటా కంపెనీ ఏర్పాటు చేయనుంది. ఇప్పుడు రఫేల్ డీల్ వద్దకు వద్దాం. ఈ రఫేల్ డీల్తో భారత్కు ప్రయోజనం ఏంటి? వాస్తవానికి యుద్ధ విమానాలనే భారత్ వినియోగిస్తుందా? ప్రస్తుతం భారత్ వద్ద 36 రఫేల్ ఫైటర్ జెట్లు ఉన్నాయి. ఇటీవల భారతీయ నేవీ సముద్రంపై పోరాటానికి అనువైన మరో 26 యుద్ధ విమానాల కోసం ఫ్రాన్స్తో డీల్ కుదుర్చుకుంది. ఇవి 2030 నాటికి భారత నేవీ అమలు పొదిలోకి చేరనున్నాయి.
ఈ డీల్లో రఫేల్ యుద్ధ విమానాల టెక్నాలజీని కూడా ఫ్రాన్స్ బదిలీ చేయనుంది. ఈ నేపథ్యంలో హైదరాబాద్లో టాటా ఏర్పాటు చేసే రఫేల్ ప్లాంట్ అత్యంత కీలకంగా మారనుంది. రఫేల్ ఫైటర్ జెట్లను భారత్తో పాటు United Arab Emirates, UAE, Qatar, Egypt, Greece, Croatia వంటి దేశాలు కూడా వినియోగిస్తున్నాయి. భారత్లోనే కాదు, అంతర్జాతీయంగా కూడా హైదరాబాద్ ప్లాంటుకు మంచి మార్కెట్ లభించింది. మరో విషయం ఏమిటంటే హైదరాబాద్ రఫేల్ ప్లాంట్ కేవలం ప్రారంభం మాత్రమే అని చెప్పవచ్చు. విమానాల తయారీ అంత సులువు కాదు. మిషన్లలో అత్యంత క్లిష్టమైనవి విమానాల తయారీ. అందుకే విమానాల తయారీని భారత్ సాధించగలిగితే మరిన్ని అవకాశాలకు తలుపులు తెరుచుకుంటాయి. ఇతర సంస్థలను, దేశాలను కూడా ప్లాంట్లను ఏర్పాటు చేసే దిశగా భారత్ ఒప్పించే అవకాశం లభిస్తుంది. రాఫెల్ ఫైటర్ల మాదిరిగానే ఆయుధ తయారీ సంస్థలు కూడా భారత్కు క్యూ కట్టే అవకాశం ఉంది. నిజానికి ఆయుధాల తయారీ కూడా కాంప్లికేటెడ్ వ్యవహారమే. ఆయుధ తయారీని భారత్ ప్రోత్సహిస్తే మరిన్ని పెట్టుబడులు రానున్నాయి. ఇప్పటికే ఆ దిశగా మోడీ ప్రభుత్వం ప్రయత్నాలు మొదలుపెట్టింది. భారత్లోనే ప్లాంట్లను ఏర్పాటు చేసి తయారు చేయాలని పశ్చిమ దేశాలకు చెందిన ఏరోస్పేస్ రక్షణ సంస్థలకు నరేంద్ర మోడీ పిలుపునిస్తున్నారు. ప్రధాని ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మేక్ ఇన్ ఇండియా విజన్లో భాగస్వాములు అవ్వాలని కోరుతోంది. ఇప్పటికే పలు ప్రాజెక్టులు భారత్కు చేరుకుంటున్నాయి. కానీ ఆచరణలో మాత్రం అడుగు ముందుకు పడడం లేదు. అమెరికాకు చెందిన జావెలిన్ మిసైళ్లు, దాడి చేసే యుద్ధ వాహనాలను భారత్లో తయారీ ప్లాంట్లు ఏర్పాటు చేసి సత్వరమే ఉత్పత్తిని ప్రారంభించడంపైనే నిమగ్నమయ్యాయి. ఇక్కడ జావెలిన్ ప్రాజెక్ట్నే తీసుకుందాం. జావెలిన్ మిసైళ్లను అమెరికా రక్షణ సంస్థలు రేథియాన్, లాక్హీడ్ మార్టిన్ సంస్థలు తయారు చేస్తున్నాయి. నిజానికి 2020లోని ఈ రెండు సంస్థలు భారత్ డైనమిక్స్తో ఒప్పందం కుదుర్చుకున్నాయి. భారత్ డైనమిక్స్ ప్రభుత్వ రంగ సంస్థ. అయితే 5 ఏళ్లు గడిచినా అమెరికన్ కంపెనీలో ఎలాంటి కదలిక లేదు. అమెరికన్ కంపెనీలు భారత్లో తయారీకి మీనమేషాలను లెక్కిస్తున్నాయి. కారణం అగ్రదేశంలోని రాజకీయాలే. ఎవరికీ తమ ఆయుధాలను ఇవ్వకూడదని అమెరికన్లు భావిస్తారు. కేవలం మిత్రదేశాలకు మాత్రమే ఆయుధాలను అమెరికా విక్రయిస్తుంది. అంత ఈజీగా ఆయుధ టెక్నాలజీని ఇతర దేశాలతో అమెరికా పంచుకోదు. ఇక ఇతర దేశాల ఆయుధ తయారీకి వాషింగ్టన్ నాయకులు అస్సలు ఆసక్తి చూపరు. కానీ ఫ్రెంచ్, రష్యా నాయకులు మాత్రం అందుకు విరుద్ధం. ఇప్పటికే రష్యా ఏకంగా 5th generation stealth fighter jet Su-57ని విక్రయించేందుకు ready అంటోంది. అంతేకాకుండా దాని టెక్నాలజీని కూడా పంచుకునేందుకు ఓకే చెబుతోంది. దేశీయంగా తయారీకి కూడా సహకరిస్తామని మాస్కో చెబుతోంది. ఇలాంటి ఆఫర్లను భారత్ సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంది. టెక్నాలజీని షేర్ చేసి దేశీయంగా తయారీకి ముందుకొచ్చే కంపెనీలతో ఒప్పందాలను కుదుర్చుకునేందుకు మన మార్కెట్ పవర్ను ఉపయోగించాల్సిన అవసరం ఉంది. మన మార్కెట్ పవర్ ఏమిటంటే ఇప్పటికీ ప్రపంచంలోనే రెండో అతిపెద్ద ఆయుధ దిగుమతి దేశం భారతే. ప్రపంచ దిగుమతుల్లో భారత వాటా 8.3%. ఈ దిగుమతులే భారత్కు బేరసారాలకు డిమాండ్ చేసే ఛాన్స్ కల్పిస్తోంది. భారత ఆయుధాలను కొనుగోలు చేయడంతో పాటు దేశీయంగా ఉత్పత్తి చేయాలని ఢిల్లీ డిమాండ్ చేస్తోంది.
భారత డిమాండ్లను ఒప్పుకుంటే దేశీయ రక్షణ రంగం బలీయంగా మారుతోంది. గతేడాది భారత రక్షణ ఉత్పత్తులు 1,46,000 కోట్ల రూపాయలకు చేరుకున్నాయి. ఇందులో ప్రైవేటు కంపెనీల వాటా 22%కి చేరుకుంది. అదే టైంలో భారత ఆయుధ ఎగుమతులు కూడా ఊపందుకుంటున్నాయి. గతేడాది 23,000 కోట్ల రూపాయల ఆయుధాలను భారత్ విక్రయించింది. నిజానికి ఈ ఎగుమతులన్నీ విడిభాగాలు, చిన్న చిన్న ఆయుధాలు. కానీ యుద్ధ విమానాలు, యుద్ధ నౌకలు, మిస్సైల వంటి అత్యాధునిక ఆయుధాలను తయారు చేయాలని భారత్ లక్ష్యంగా పెట్టుకుంది. ఈ లక్ష్యానికి రఫేల్ డీల్ అత్యంత కీలకమైనది. ఫ్రాన్స్కు చెందిన డసాల్ట్ డీల్ భారత తయారీపై నమ్మకాన్ని పెంచుకుంది. భారత ఆయుధ విమాన తయారీలో మరింత దూసుకుపోతుందని ఆశిద్దాం.
దిగ్గజ కంపెనీల్లో.